బుచ్చిరెడ్డిపాలెంకు కొత్త సీఐగా హైమారావు వచ్చారని, ఎమ్మెల్యే ఆయనకి చెప్పిందల్లా చేయాలని ఎంతో అతి ఉత్సాహంతో ఉన్నాడని సూరా శ్రీనివాసరెడ్డి సెటైర్లు వేశారు. నా బార్లోకి వచ్చి 4 కేసుల మందు తీసుకెళ్లి ఆ మందు బెల్టులో ఉన్నట్లు అక్కడ పెట్టించి దానిని నేను బెల్టులో అమ్ముతున్నట్లు నాపై కేసులు పెట్టించాడన్నారు. ఆ తర్వాత హడావిడిగా వచ్చి నా బార్లో ఉన్న సీసీ ఫుటేజీలు తీయించేసి హార్డ్ డిస్క్ కూడా తీసేసి వెళ్లిపోయాడన్నారు. అయితే సీఐ గారికి తెలియని విషయం ఏమిటంటే నా బార్లో ఆయన చేసిందంతా నా పెన్డ్రైవ్లో ఉందని చెప్పారు. అసలు బార్లోకి సీఐకి వచ్చే హక్కు లేదన్నారు. సీఐ గారు నేను మీపైన ఖచ్చితంగా హైకోర్టుకు వెళ్తానని, కోర్టు చుట్టూ తిప్పుతానని సూరా మాస్ వార్నింగ్ ఇచ్చారు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలోని ఆయన నివాసంలో మీడియాతో మాట్లాడారు.
పాపం కొత్తగా వచ్చాడు హేమారావు గారు. పాపం అతి ఉత్సాహంతో పాపం ఏదో ఎమ్మెల్యే గారికి సేవ, పాపం నేను సేవ చేయాలా, ఆయన చెప్పింది తూచా తప్పకుండా చేయాలన్న ఆలోచనతో బారులోకి వచ్చి బారులో ఉన్న 4 కేసులు ముందు తీసుకోబోయి ఆ ముందేదో బెల్ట్లో ఉన్నట్టు ఆడ పెట్టించి దాన్ని ఏదో బెల్ట్లుగా అమ్ముతున్నట్టు కేసు పెట్టించాడు. పాపం హడావుడిగా ఆ సీసీ ఫుటేజ్ కూడా తీసేసాడు. సీసీ ఫుటేజీ ఉంది బార్లో, హడావుడిగా పోయి ఆ సీసీ ఫుటేజ్ తీసేసి ఆ డిస్క్ కూడా తీసేసాడు. ఆయన తెలియదు పాపం, నేను అంతకుముందే దాన్ని పెన్ డ్రైవ్లోకి ఎక్కించుకోండా, పాపం అతను తెలియదేమో. బార్లోకి ఒక సిఐ కానీ ఎస్ఐ కానీ వచ్చే పనే లేదు, లోకల్ పోలీసు రాకూడదు. నువ్వు వచ్చింది కాక బార్లోంచి కేసులు ఎత్తుకోపోయింది కాక నా మీద అదే కేసులు తీసుకోపోయిన కేసులే నా మీద కేసులు పెట్టించి నువ్వు పెట్టించావంటే ఎంత నీచం. ఒకవేళ చెయ్యొచ్చు ఎవరికైనా కూడా, కాదని చెప్పట్లే. ఒకవేళ ఎమ్మెల్యే రూలింగ్ అన్నీ ఉన్నాయి, ఎంత నీచమా? ఏమన్నా నిన్ను వదిలేస్తాను అనుకుంటున్నావా? ఖచ్చితంగా రేపు సోమవారం రోజు హైకోర్టులో వేస్తా, నిన్ను హైకోర్టు తిప్పి తీర్తా, నిన్ను ఇబ్బందులు పెట్టి కూడా చేస్తా. దీంట్లో ఎలాంటి మార్పు లేదు, ఎక్కడా భయపడేది లేదు. ఇప్పుడే ఫోన్ చేశాడు, ఏదో ఈ ప్రాంతం నోట్లు మళ్ళీ ఒక జగనన్న చెప్దామనే దాని మీద ఒక 3 ప్రాంతం నోట్లు పెట్టారు, నువ్వు స్టేషన్కి రావాలా అని. వస్తా, నాకేం భయం లే, నేనేం స్టేషన్కి వస్తా. ఇంక 2 కేసులు పెడతామేమో. పాపం ఏదో ఆశపడుతున్నాడు, పీడీ యాక్ట్ పెట్టాలంట, రౌడీ షీట్ ఓపెన్ చేయాలంట. నేను ఏడ రౌడీజం చేశాను, నేను ఏడ ఏం చేశాను, ఏడ దౌర్జన్యాలు చేశాను అంటే ఇంక న్యాయం ఏమి లే, నువ్వే చట్టం, నువ్వే న్యాయం, నువ్వేనా మొత్తం? ప్రతి ఒక్కడికి న్యాయం అనేది ఒకటి ఉండదు, చట్టం అనేది ఒకటి ఉంది, అన్నీ జరుగుతాయి. కాకపోతే నువ్వు ఒకరు మిగిలి ముందు పెడతావు, నేను వెనక దాని గురించి జరిగే పరిహారాలన్నీ నేను చేయగలను. ఎవడు నేననే కాదు, ఎవడైనా.
ఎవరైనా ఎవరికి ఒక హైకోర్టు అనేది ఉంది, అన్నిటికీ అందరికి సంబంధించిన న్యాయ వ్యవస్థ ఉంది. అన్ని న్యాయ వ్యవస్థల దగ్గరికి వెళ్తా, నిన్ను అన్ని విధాలుగా కూడా నేను ఏ విధంగా న్యాయం ఉందో అన్ని విధాలుగా న్యాయం చేసేటట్టు నేను చేస్తాను సిఐ గారు. మీరు ఏమి తొందరపడద్దు. మీరు పాప మీద ఆతృత పడుతుంటారు ఇంకా 2 కేసులు పెట్టాలని. ఇంక 2 కాదు 4 కేసులు పెట్టు, నేను రెడీ, నేను వస్తాను కూడా, పెట్టుకో కేసులు. పని ఈ ఎలక్షన్ అయిపోయిన దాకా పెట్టాలని నువ్వు ఏదో తాపత్రయపడుతున్నావేమో, ఆ తాపత్రయం కూడా తీర్చుకో. నేను కూడా చట్టపరంగానే పోతా, నేనేమి వ్యతిరేకిచ్చో ఇంకో రకంగానైతే నేను పోను. చట్టంలో ఎన్ని విధాల న్యాయం జరగాలో అన్ని విధాలా నేను పోతా. నీ మీద ఎన్ని రకమైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలనో అన్ని చట్టపరమైన చర్యలు తీసుకుంటా. నాకు తెలుసు, నేను 25-26 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నా. ఎవరో చెప్పారు ఏదో చేశారని చెప్పి, ఏదో ఉంది పెన్ను ఉందని చెప్పి ఆమె కేసులు పెట్టేసి సారాయి కేసులు పెట్టేది ఏందా ఇది? ఏమన్నా నేను అనామకున్నా? 26 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నా. మా అమ్మ ఇక్కడ సర్పంచి, భార్య జడ్పీటీసీ, మాజీ ఉవేర్ బ్యాంక్ చైర్మన్. నేను అంత చీటింగా నేను?
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benares, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades పై 1+1, 1+2 combo offers. ప్రత్యేక కౌంటర్ లో 50% డిస్కౌంట్ పై అదనంగా 30% వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి 26 వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి 26న జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.